అందరూ కూడా గతంలో కుప్పంలో ఎమ్మెల్యేగా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు కుప్పం మున్సిపాలిటీ అనేది వైసీపీ గెలిచింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కొంత అవమానం జరిగింది అనే విధంగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు సేమ్ అదే విధంగా పులివెందుల్లో ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఒకవేళ By మిస్టేక్ వైసీపీ ఓడిపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవమానం అనేటట్టు మాట్లాడుతున్నారు. అదే కానీ జరుగుద్దని అంటారు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి?
అంటే ఇందాక నేను చెప్పింది కూడా అదే. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఇక్కడ ఓటమి కనుక వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారికి అంతం కాదు, ఆరంభం అన్నమాట. కారణం ఏంటంటే ఇది కనుక ఓడిపోయారు అంటే రేపు పొద్దున వైసీపీకి మిగతా చోట్ల కూడా ఇదే ప్రభావం ఇక్కడ చూపెడుతుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పటి వరకు మద్యపాన కుంభకోణాలు, ఎన్నో కుంభకోణాలు అన్ని బయటకు వచ్చేసి ఎంతో మంది ప్రజల్లో ఏమిటి ఇది, మనం అంతకుముందు ఇంతమంది ఇంత తప్పు పని చేసామా, మళ్ళీ తప్పు పని చేయకూడదని చెప్పి ఇప్పుడు మనం చూసాం ఎంత పర్సంటేజ్ పోల్ అయిందంటే ఎయిటీ పర్సెంట్ పైన పోలింగ్ అయ్యిందనమాట.
ఆహా.
కూటమి ప్రభుత్వానికి మంచి అవకాశం ఉంది. అప్పుడెప్పుడో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఎవరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలక్షన్స్ ముందు, నీ కోట బద్దలు కొడతాను, నీ దగ్గరికి వస్తాను, నీ ఇది వస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ ఆ రోజే చెప్పారు.
మీరు మంచిగా చెప్పొచ్చు.
అలాగే ఏంటంటే ఇప్పుడు కూడా కూడా ఈ ఎలక్షన్స్ లో జగన్మోహన్ గారు కోట బీట బద్దలేసుకోవడం ఖాయము, ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం గెలవడం ఖాయము. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఇది చాలా ప్రెస్టేజ్కి వచ్చిన, ఇటు ఎంతో మంది నాయకులు దిగిపోయారు, ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఎన్ని ఎన్ని ఖర్చు పెట్టినా కానీ ఈ కుంభకోణాలన్నీ ప్రజలందరికీ తెలిసిపోయి వీళ్ళకి ఒక మైనస్ పాయింట్ అయింది. ఈ మైనస్ పాయింట్ మూలాన్ని తప్పకుండా కూటమి ప్రభుత్వానికి ఛాన్స్ ఉంది, తప్పకుండా వాళ్ళకి గెలుస్తారు. ఈ గెలవడంతో వైసీపీ ప్రభుత్వానికి ఒక చిన్న దెబ్బ, ఇంకా అలాంటి ఇలాంటి దెబ్బ కాదు, ఇంకా మిగతా అన్నింటిలోనూ చాలా దెబ్బ దెబ్బ కొడుతుంది అనమాట.
Thank you sir. Thank you. Okay sir, thank you.
Thank you.